స్వాధీనం చేసుకోలేకపోయారు? ఇవాళ వాళ్ళ వ్యాపారాలని స్వాధీనం, వీళ్ళ వాళ్ళకి సంబంధించిన ఆస్తులు స్వాధీనం అంటున్నాం మనం.
హ్మ్.
అప్పుడు ఎందుకు చేయలేకపోయాం మనం? ఇవాళ వాళ్ళు ఒక వెల్ సెటిల్డ్ అయ్యారంటే మరి మీరేంటి, మీ ఆస్తులేంటి, మీ సంపాదన ఏంటి, మీ తాత ముత్తాతల ఆస్తి ఆడి నుంచి మీకెంత ఆస్తుంది, ఇవాళ ఎంత ఆస్తుంది, ఇది ఎక్కడి నుంచి వచ్చింది?
హ్మ్.
పుట్టిన వాళ్ళకి పుట్టబోయే వాళ్ళకి కూడా మీ దగ్గర ఆస్తులు ఉన్నాయి కదా, మరి వాళ్ళని ఎట్ట అంటారు?
అదే గదా! హ్మ్.
ఇది నిజ జీవితంలో పెద్ద చర్చనీయాంశం.
హ్మ్.
రూపాయి ఉన్నోడి దగ్గరికి రూపాయి వస్తుంది, లేనోడి దగ్గరికి రాదు.
అంతే. ఆ! హ్మ్. హ్మ్.
ఇది సమస్య.
అవును.
ఎందుకంటే 100 రూపాయలు ఉన్నోడు పెట్టుబడి పెట్టి 110 రూపాయలు సంపాదిస్తాడు.
హ్మ్.
10 రూపాయలు ఉన్నటువంటి వాడు పెట్టుబడి కోసం 100 దగ్గర అప్పు తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇది సహజ న్యాయ సూత్రం.
అవును. హ్మ్.
అది మనం కాదన్నా అవునన్నా సరే నడుస్తుంది.
హ్మ్.
40,000 రూపాయలు వస్తే ఇల్లు దొరుకుతుందిరా బాబు, 120 గజాలు ఇల్లు అని చెప్పి దాదాపు జర్నలిస్ట్ ప్రొఫెషన్లో ఉండి ఏడాది పాటు తిరిగా బ్యాంకుల చుట్టూ.
హ్మ్. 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 హ్మ్.
42,000 45,000 రూపాయల డబ్బులకి కూడా వాళ్ళు ఇచ్చిన ఇల్లు ఇవాళ దగ్గర దగ్గరగా కోటి రూపాయలు ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేనేం చేయలేకపోయా, నా చేతిలో డబ్బులు లేదు కాబట్టి.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అదే కనుక ఏది జర్నలిస్టులో ఉండి మరి లోనే నేను అడిగింది, ఫ్రీగా ఎవరిని అడగల, ఏం చేస్తాం?
అంతే. హ్మ్. అవును. హ్మ్.
అదే దాన్ని కొనుక్కున్న అదే ఉడాలో ఉన్నటువంటి ఎంప్లాయీస్ దాన్ని కొనుక్కుని చక్కగా వాళ్ళ కోట్లు సంపాదించుకున్నాడు.
అవును.
వాడి చేతిలో డబ్బులు ఉంది, వేరే వాళ్ళ ఆవిడ పేరున వాళ్ళ పిల్లల పేరును కొన్నాడు, చేసుకుంటున్నాడు.
హ్మ్.
ఏం చేయాలి ఇందులో?
హ్మ్.
నేను ఏ సమాజాన్ని ద్వేషించాలా, వాళ్ళని దొంగలనాలా?
హ్మ్.
వాడి చేతిలో అవకాశం చేసుకున్నారు వీళ్ళు. అదే దాన్ని ఎట్లాగంటే ఒక విచిత్రమైన ప్రచారం చేశారు. ఇప్పుడు అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి హైదరాబాద్ పోతాడు, హైదరాబాదు అతను పోతాడు, వీళ్ళు విపరీత